Hi friends, welcome to vindhu vinodham. ఈ రోజు మనం ఎక్కడున్నామంటే Srisailam నుంచి డ్యామ్కి వెళ్ళే దారిలో మనకి ఇక్కడ ఈ పార్క్ ఎకోలాజికల్ నాలెడ్జ్ పార్క్ ఉంది. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు ఫ్రెండ్స్. Srisailam వస్తే కనుక అసలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో వస్తే చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ పార్క్ లో బాగా ఇంట్రెస్టింగ్ తగిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనిషి కోతి నుంచి పుట్టాడంట కదా, కోతి నుంచి ప్రజెంట్ ఉన్న మనిషి ఎలా మారాడనేది కంప్లీట్ ఎవల్యూషన్ అనేది ఫుల్ డీటెయిల్స్ తో ఇక్కడ ఏర్పాట్లు చేశారు. మీరు ఒకసారి చూడండి. అదే విధంగా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంప్లీట్ గా మనిషి ఫస్ట్ కోతిగా ఈ విధంగా ఉన్నాడు ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ ఈ విధంగా కొంచెం ఎవాల్యుయేట్ చెందాడు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం అభివృద్ధి చెందిన మనిషి. తర్వాత ఇదంతా ఏంటంటే రాతి యుగం. ఈ రాతి యుగంలో మనుషులు ఆ టైంలో మనిషికి ఏం తెలిసేది కాదు. ఆ తర్వాత మనిషి పనిముట్లు తయారు చేయడం మొదలుపెట్టాడు. ఆ పనిముట్లు తయారు చేసిన పనిముట్లు ఎలా ఉపయోగించాలనే విషయం కూడా నేర్చుకుని ఈ విధంగా పనిముట్లతో జంతువుల్ని వేటాడటం మొదలుపెట్టాడు. వేటాడిన జంతువుల్ని ఏ విధంగా మనం నిప్పును తయారు చేసి ఆ నిప్పుతో ఏ విధంగా జంతువులను కాల్చుకొని తినటం, ఈ విధంగా అనేది నెక్స్ట్ స్టేజ్కి అనేది మనిషి ఈ విధంగా వెళ్ళాడు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫస్ట్ టైం ఏర్పడింది ట్రైబల్ కల్చర్. ఆ ట్రైబల్ కల్చర్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏర్పడిన తెగ వచ్చేసరికి చెంచు తెగ. ఇదే మొట్టమొదటి చెంచు తెగ. ఆ చెంచు తెగ వాసులు అనేది ఈ విధంగా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. అంటే వాళ్ళకి తెలిసిన వస్తువులు తయారు చేయడం, వాళ్ళకి ఆ అడవుల్లో దొరికే వాటితో ఏ విధంగా వస్తువులు తయారు చేసి వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవడం అనే విషయాన్ని నెక్స్ట్ మానవుడు తెలుసుకున్నాడు. ఆ తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ అభివృద్ధి చెందిన మానవుడు ఏ విధంగా ఉన్నాడంటే, ఈ చెంచుతెగ వాసుల అడవి జీవితం ఎలా ఉండేదంటే వాళ్ళ దగ్గర ఉన్న పనిముట్లతో వాళ్ళు మెల్లిగా ఒక ఇంటిని ఏర్పాటు చేసుకొని చలికి గానీ ఎండకు గానీ ఇబ్బంది లేకుండా ఒక ఇంటిని ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టారు. ఫైనల్ గా మనిషి ఈ విధంగా కంప్లీట్ మోడర్న్ మ్యాన్ లాగా మారాడు ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి. ఇలాంటి మరెన్నో Srisailamకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి.